యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో ఈరోజు అందించబోయే యంత్రము భౌతిక దాడుల నుండి రక్షించే యంత్రము. ఈ కలియుగంలో చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న మనస్పర్ధలకు, చిన్న చిన్న సంఘటనలకు ఒక వ్యక్తి మరో వ్యక్తి పైన దాడి చేయడము, ఆ వ్యక్తిని అపహరణ చేయడము లేదా చంపివేయడము లాంటి క్రూరమైన గుణాలు కలిగి ఉండటము జరుగుతుంది. ఇలాంటి ప్రమాదాల నుంచి, ఈ భౌతిక దాడుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు, మీ దేహ రక్షణ కొరకు ప్రత్యేకంగా భౌతిక దాడుల నుండి రక్షించుకోవడం కొరకు ఈ యంత్రాన్ని మీరు ధారణ చేయవచ్చు. ఈ యంత్రాన్ని మంగళవారం రోజున సూర్యాస్తమయ సమయంలో దక్షిణము దిశ వైపున తిరిగి కూర్చొని మీ ఎదురుగా ఒక రాగి పల్లెములో భోజపత్రము పెట్టి అష్టగంధము ద్వారా ఈ యంత్రాన్ని మీరు సిద్ధం చేసుకోవాలి. ఈ యొక్క యంత్రాన్ని గీచే సమయములో దానిమ్మ చెట్టు యొక్క కొమ్మను విరిచి చిన్న పుల్లను సిద్ధం చేసుకొని ఆ పుల్లకు అష్టగంధం పూసి ఆ పుల్ల ద్వారా యంత్రాన్ని తయారు చేయాలి. ఈ యంత్రం తయారు చేసే సమయంలో దక్షిణం దిశ వైపున తిరిగి కూర్చొని మీరు ఉండాలి. అలాగే ఈ యంత్రము ఒకేసారి మీరు గీయవలసి ఉంటుంది. మీరు యంత్రం గీచే సమయంలో ఏవైనా అక్షర దోషాలు కలిగినట్లయితే మరలా వచ్చే మంగళవారం రోజున ఈ యంత్రాన్ని మీరు సిద్ధం చేసుకోవాలి. మరో ముఖ్యమైన విషయము, ఈ యొక్క యంత్రాన్ని సిద్ధం చేసుకున్న తరువాత మైశాచి ధూపం పొగను యంత్రానికి పట్టాలి. ఈ ప్రకారంగా యంత్రానికి పట్టిన తరువాత యంత్రాన్ని మీ యొక్క పర్సులో పెట్టుకోవాలి, మీ దగ్గరగా పెట్టుకోవాలి. తద్వారా మీకు భౌతిక దాడుల నుంచి, అపహరణ నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే మరో అద్భుతమైన యంత్రం గురించి మరో వీడియోలో వివరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.